Hi hello friends, welcome back to our channel Vijaya Trendy Collections and Vlogs అండి. సిస్టర్స్ కలెక్షన్స్ తీసుకురావట్లేదని చాలామంది సిస్టర్స్ అడుగుతున్నారు. నేను ఆల్రెడీ చాలా మందికి చాలా వీడియోస్లో కూడా చెప్పిన కలెక్షన్ అయితే తీసుకొస్తాను సిస్టర్, శారీ బిజినెస్ అయితే ఆపేయను. కాకపోతే కొంచెం చెప్పాను కదా అన్నీ చూసుకొని శారీస్ తీసుకొస్తానని. కానీ చాలామంది సిస్టర్స్ అయితే ఉన్న శారీస్ ఉన్న శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ కూడా ఇట్లా ఇక్కడ బయట ఆఫ్లైన్ కానీ అండ్ ఆన్లైన్ కానీ అలా తీసుకుంటానే ఉన్నారు. Thank you అండి, thank you so much sisters మీ అందరి సపోర్ట్కి. అండ్ అలాగే ఈ రోజు నుంచి మీకు ఒక కొత్త గుడ్ న్యూస్ కూడా చెప్పబోతున్నాను. ఏంటంటే అది ఇప్పుడు మన శారీ కలెక్షన్ ఉంది కదా, ఇప్పుడు మన శారీ కలెక్షన్లోనే ఇంకో కొత్త శారీ కలెక్షన్ కూడా యాడ్ అవబోతుంది అనమాట. అదే ఇంకా మన ఇస్మార్ట్ శారీ కలెక్షన్ అనమాట. మీ అందరికీ తెలిసే ఉంటుంది ఇస్మార్ట్ శారీ కలెక్షన్ ఎవరిదనేది. మన ismart vinod, మన ismart barathi వాళ్ళ శారీ కలెక్షన్ ఈ మధ్య కొత్తగా స్టార్ట్ చేశారు, తెలిసే కదా మీ అందరికీ కూడా. అందుకనే ఆ శారీస్ కూడా ఇక నుంచి మన అంటే ఆ శారీస్ వాళ్ళ కలెక్షన్ వాళ్ళ వాళ్ళ ఛానల్లో కూడా వస్తుంది. బట్ వాళ్ళ ఛానల్లో వచ్చిన కలెక్షన్ కూడా మన ఛానల్లో అంటే మన వాళ్ళు ఎవరైనా మన వ్యూవర్స్ ఎవరైనా కావాలనుకుంటే కూడా అంటే త్రూ నన్ను నమ్మి నా దగ్గర తీసుకోవాలని కొంతమంది అనుకుంటారు కదా మన వాళ్ళు ఎవరైనా, సో వాళ్ళకి త్రూ నా ద్వారా కూడా నేను ఆ కలెక్షన్ అనేది మీకు షేర్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. అందుకని ఇక నుంచి మన ఛానల్లో కూడా ఆ ఇస్మార్ట్ శారీ కలెక్షన్ అయితే వస్తుంటుందండి. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి సిస్టర్స్ అందరూ కూడా.
మంచిగా
మంచిగా మీకు నచ్చిన శారీస్ చాలా అంటే చాలా మంచి మంచి సూపర్ సూపర్ శారీస్ తీసుకొచ్చింది భారతి కూడా. ఖచ్చితంగా క్వాలిటీ అయితే బెస్ట్ క్వాలిటీ ఇస్తుంది అనమాట. నిజం చెప్తున్నాను. ఓ చాలామంది అంటారు ఏంటంటే శారీస్ అన్నీ కూడా ఈ మోడల్ శారీ ఇంత ప్రైస్ ఉందిగా, ఈ మోడల్ శారీ వీళ్ళ దగ్గర ఇంత ప్రైస్ ఉందిగా అని చెప్తారు. కానీ మనకి ప్రైస్ ఓన్లీ చూసుకుంటున్నా కానీ మీరు శారీ క్వాలిటీ గో మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు శ్రీలీల శారీస్ అందరికీ తెలుసు, అందుకని అది ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అప్పట్లో శ్రీలీల శారీస్ ఎంత ఎంత ట్రెండ్ అయినాయి, సేమ్ ఫస్ట్ వచ్చిన శారీస్ ఏవైతే ఉన్నాయో అవే best quality and first quality saris. తర్వాత తర్వాత ఆ శారీస్లో కూడా కింద నెమలి పింఛం బార్డర్ వచ్చి, లేదంటే మొత్తం చెక్స్ వచ్చి, జరీ చెక్స్ వచ్చి, ఇంకా చాలా చాలా శ్రీలీలలోనే ఒక ఫోర్ ఫైవ్ మోడల్స్ వచ్చినాయి కదా. కానీ మనకి దాంట్లో ఒక్కటే బెస్ట్ క్వాలిటీ శారీ ఉంది, మిగతా అన్నీ కూడా క్వాలిటీ లెస్ అనమాట. అట్లనే శారీస్ చూడడానికి సేమ్ శారీ లాగా అనిపిస్తుంది, దాంట్లో క్రషింగ్ ఉంటుంది, కొన్ని శాటిన్ ఉంటుంది, లే మనకి ఇంకొంచెం షినాన్ ఉంటుంది కదా, చినాన్ శారీ, అలా క్లాత్ అనేది వేరియేషన్ ఉంటుందండి. మనము అది క్లాత్ వేరియేషన్ నీట్గా అర్థం చేసుకొని, ఒకవేళ మీకు అర్థం కాకపోయినా ఒకసారి పిక్ షేర్ చేయమని చెప్పి నీట్గా శారీ చూసుకొని, లేదంటే వీడియోలో క్లారిటీగా చూసుకొని తీసుకోండి. అంతేగాని ఒక ఒక ఒకసారి ఒక ఒక దగ్గర ఒక ప్రైజ్ ఉంటుంది, ఒక దగ్గర ఒక ప్రైజ్ ఉంటుంది అంటే దాంట్లో వేరియేషన్ కూడా ఉంటుందండి. ఖచ్చితంగా అదైతే మీరు అబ్జర్వ్ చేసుకోండి.
సో ఇదంటే బెస్ట్
ఎందుకంటే కూడా ఇస్మార్ట్ శారీలో ఏదైతే కలెక్షన్ వస్తుందో సో ఖచ్చితంగా అది మళ్ళీ కూడా వస్తుంది అనమాట.
మన వన్
ఖచ్చితంగా కూడా ఆల్మోస్ట్ అందులో శారీస్ వాళ్ళ దగ్గరే సోల్డ్ అవుట్ అయిపోతే ఇంకా చెప్పలేము. ఒకవేళ మీకు కావాలంటే కూడా మేము స్టాక్ అయితే రీస్టాక్ కూడా చేపిస్తామండి, ఓకేనా. ఖచ్చితంగా అయితే మంచి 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 శారీస్ తీసుకొచ్చింది భారతి అయితే. ఖచ్చితంగా ఒకసారి భారతి ఛానల్లో కూడా చూడండి శారీస్ ఎలా ఉన్నాయి, ప్రైజెస్ ఎలా ఉన్నాయి అనేది కూడా. అండ్ అలాగే మీరు కూడా మన ఛానల్ త్రూ మన ఛానల్ ద్వారా ఎవరైనా బై చేయాలనుకుంటే కూడా మంచి క్వాలిటీ శారీస్ అయితే తీసుకోవచ్చండి. నన్ను నమ్మండి, నా దగ్గర తీసుకునే సిస్టర్స్ అందరికీ కూడా మంచిగా నేను రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను అనమాట. శారీస్ ఇంకా ముందు ముందు అప్కమింగ్ కూడా ఇంకా మంచి మంచి కలెక్షన్ కానీ ఇంకా ఇంకా మంచిగా మీరు ఇంకేదైనా రిక్వెస్ట్ చేస్తే అలాంటి కొత్త ఐటమ్స్ కూడా తేవడానికి అయితే ట్రై చేస్తాము. ఆ కలెక్షన్లో కూడా యాడ్ చేస్తాము. అండ్ మన కలెక్షన్ కూడా వస్తుంది కొద్దిగా ముందు ముందు. ప్రస్తుతానికైతే మనకు ఇప్పుడైతే ఈ స్మార్ట్ కలెక్షన్లో శారీస్ అయితే మీరు చూజ్ చేసుకొని బెస్ట్ శారీస్ అయితే తీసుకోవచ్చండి. అండ్ ఇప్పుడు ఏమేమి శారీస్ ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి ఇప్పుడు నేను వీడియో వీడియో చూ వీడియో చూపిస్తూ మీకు శారీస్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఖచ్చితంగా చూడండి. నచ్చిన నచ్చిన శారీ ఏదైనా ఉంటే తెలుసు కదా, యాజ్ యూజువల్ స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ఆ వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి, ఓకేనా. బెస్ట్ క్వాలిటీ శారీస్ ఉన్నాయి. ఖచ్చితంగా ఒక్కసారి మీరు కనుక తీసుకున్నారంటే మీరు ఖచ్చితంగా నచ్చితే మళ్ళీ మళ్ళీ తీసుకుంటారు. క్వాలిటీ మనకి ఒక్క రూపాయి పోయినా సరే అండి, మనకి మెయిన్ కావాల్సింది ఏంటంటే శారీ క్వాలిటీ ఉండాలి. శారీ అనే కాదు, మనం ఏ వస్తువు తీసుకున్నా మెయిన్ డబ్బు పోయినా పర్వాలేదు, మనకి అది బెస్ట్ క్వాలిటీగా ఉండాలనుకుంటాం కదా. సో అది ఆలోచించుకొని మీరు ఒకసారి తీసుకొని చూడండి, మీకు క్వాలిటీ నచ్చిందా లేదా అనేది మీ తర్వాత మీరే ఇంకొద్దన్న ఆర్డర్ చేసుకుంటారు, అట్లుంటాయి అనమాట. ఓకేనా. మరి ఇప్పుడైతే వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. అండ్ అలాగే ప్లీజ్ అండి, కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. అండ్ అలాగే వీడియోకి చిన్న లైక్ కూడా ఇవ్వండి ప్లీజ్. చాలామంది చూస్తున్నారు కానీ వీడియోకి అయితే లైక్ ఇవ్వట్లేదు, ప్లీజ్ అండి చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి, ఓకేనా. ఇప్పుడైతే వీడియో కంటిన్యూ అవుతుంటుంది చూడండి.
శారీస్ వచ్చేసి ఏంటంటే మనకి ఫస్ట్ అయితే ఫ్యాన్సీ శారీస్ అనమాట. ఓన్లీ ఇప్పుడు దీంట్లో మనకి ఫుల్ అంటే ఫుల్ ట్రెండింగ్లో ఉన్నవి ఇవి శారీస్. అంటే చూడడానికి ప్లెయిన్ ఉంటుంది శారీస్ వచ్చేసి, కాకపోతే ఏంటంటే ఆ శారీ ఫుల్ షైనింగ్ షైనింగ్తో ఉంటుంది. మీకు తెలుసు కదా ఇప్పుడు షైనింగ్ శారీస్ ఎంత ట్రెండింగ్ అవుతున్నాయో. శారీ వచ్చేసి ప్లెయిన్ ఉంటుంది, బ్లౌజ్ అయితే ఫుల్ వర్క్తో ఉంటుంది అనమాట, హెవీ వర్క్తో ఉంటుంది. అండ్ మల్టీ షేడ్ ఉంటుంది అనమాట. ఈ శారీస్ వచ్చేసి వీటిని ఫ్యాన్సీ శారీస్ అంటారు. ఇదిగో ఈ త్రీ కలర్స్ అయితే ఉన్నాయి అనమాట దాంట్లో. ఈ విధంగా ఉంటుంది శారీ. అండ్ బ్లౌజ్ అయితే ఈ విధంగా చమ్కీ వర్క్తో ఫుల్ వచ్చింది. ఒక్కొక్క బ్లౌజ్ ఒక్కొక్క ఒక్కొక్క వేరియేషన్లో ఉంటుంది అనమాట. రెడ్ బే ఇలా పింక్కి మెరూన్ కాంబినేషన్ వచ్చింది. వర్క్ బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. మూడు మూడు ఇట్లా కూడా అంటే బ్లౌజ్ అండ్ మూడింటికి ఒకే విధంగా రాకుండా ఒక్కొక్క శారీకి ఒక్కొక్క విధంగా అయితే వచ్చిందనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా మస్తున్నాయి. ఓన్లీ త్రీ పీసెస్ మాత్రమే ఉన్నవి. వీటి కాస్ట్ వచ్చేసి ఎంత అంటే అంత చాలా తక్కువ బడ్జెట్లో నేను లాస్ట్లో చెప్తాను ఎంత తక్కువ కాస్ట్లో ఉన్నాయి అనేసి, ఓకేనా. ఇవైతే ఫుల్ ట్రెండింగ్ అవుతున్నాయి అండి. చాలా పేజెస్లో కూడా వీటి కాస్ట్ వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉంది. కాకపోతే మన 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 స్మార్ట్ కలెక్షన్లో అయితే శారీ ప్రైస్ కూడా చాలా తక్కువగానే ఉంది. అండ్ క్వాలిటీ విషయానికి వస్తే అండి, మీరు ఒక్కసారి తీసుకున్నారంటే నెక్స్ట్ టైం నిజంగా ఈ శారీస్ క్వాలిటీ బాగుంది మస్తుంది సిస్టర్ అని మీరే చెప్తారు. మళ్ళీ మళ్ళీ తీసుకునేంత ఇష్టపడతారు అనమాట. శారీ కలెక్షన్ అయితే అంత బాగుంది, బెస్ట్ క్వాలిటీ శారీస్. నేను కూడా తీసుకున్నాను అనమాట ఒక్కసారి తన దగ్గర, అసలు చూద్దామని చెప్పేసి ఎలా ఉన్నాయి అనేసి. మంచి మంచి శారీస్ అయితే తీసుకొచ్చింది అనమాట. ఈ త్రీలో మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. ఎన్ని శారీ ఏ శారీ అయినా కూడా ఓన్లీ మీకు సిక్స్ హండ్రెడ్ అండ్ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయండి. సూపర్ సూపర్ షైనింగ్ ఉన్నాయి శారీస్కి అయితే. ఇవి మన చిన్న చిన్న పార్టీస్కి అలా ఎప్పుడైనా వెళ్ళినప్పుడు కూడా మనకి నైట్ టైం అయితే ఇంకా గ్రాండ్గా మస్తు షైనింగ్గా వస్తాయి అనమాట. బ్లౌజ్ అయితే ఈ విధంగా చమ్కీ వర్క్తో వచ్చింది. ఈ శారీ మీదకి వచ్చేసి ఒక్కొక్క శారీ మీదకి ఒక్కొక్క డిఫరెంట్ వేలో వచ్చిందనమాట బ్లౌజ్ పీస్ అయితే. కాకపోతే వర్క్ ఫుల్ వచ్చేసింది, బ్లౌజ్ అంతటి కూడా హెవీ వర్క్ వచ్చిందనమాట. ఎందుకంటే ఇక్కడ శారీ అనేది ప్లెయిన్ ఇచ్చింది కాబట్టి బ్లౌజ్ అనేది మస్తు హైలైట్ చేసిండు. అందుకని చెప్పేసి చాలా చాలా గ్రాండ్ లుక్ అయితే ఉందన్నమాట బ్లౌజ్ పీస్ వచ్చేసి. త్రీ కలర్స్లో ఏదైనా మీకు కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇవి వచ్చేసి ఏంటంటే మనకి ఫ్యాన్సీ పట్టు టైప్ అనమాట. ఈ శారీస్ వచ్చేసి వీటిలో కూడా ఒక్కొక్క శారీలో టూ టూ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఈ శారీస్ కూడా మంచి క్వాలిటీతో అయితే ఉన్నాయండి. శారీస్ అయితే సూపర్, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఒక్కొక్క దాంట్లో మనకి టూ టూ పీసెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అండ్ మనకి స్టాక్ అయితే మళ్ళీ రీస్టాక్ కూడా అవుతూనే ఉంది. మంచి మంచి కలెక్షన్ అండ్ క్వాలిటీ అసలు మనం ఎక్కడ కాంప్రమైజ్ అయినా ఏ శారీ కానివ్వండి ఏదైనా కానివ్వండి క్వాలిటీ విషయంలో అస్సలు కాంప్రమైజ్ కాకూడదండి. ఎందుకంటే ఒక రూపాయి పోయినా సరే మంచి మంచి క్వాలిటీ తీసుకొస్తేనే మనకి శారీస్ సేల్స్ అవుతాయి అండ్ తీసుకున్న కస్టమర్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. అందుకని చెప్పేసి మంచి మంచి శారీస్ అయితే తీసుకొచ్చినాం. ఒకసారి అయితే మీకు ఒక శారీ అయితే పూర్తిగా ఓపెన్ చేసి చూపిస్తాము, ఎలా ఉందనేది ఒకసారి క్లియర్గా చూడండి. ఇక టూ పీసెస్లో ఈ శారీస్ ఉన్నాయి కదా, ఇప్పుడైతే ఇందులో ఒక శారీ చూడండి. మీకు ఓవరాల్గా ప్రతి ఒక్క శారీ కూడా సేమ్ ఇలానే ఉంటుంది అనమాట. మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది కదా. మనకి కలర్ కాంబినేషన్స్ అయితే డిఫరెన్స్ కానీ క్లాత్ అండ్ డిజైన్ అయితే సేమ్ ఉంటుంది. మనకి బార్డర్ కలర్లో అయితే మనకి బ్లౌజ్ బ్లౌజ్ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇప్పుడు మనకి కలర్ ఒకేలాగా ఉంది అండ్ ఇక్కడ బార్డర్లో అయితే వేరియేషన్ కనిపిస్తుంది చూసింది. ఒకటి నెమలి పెంచాలతో ఉంది, నెక్స్ట్ ఇంకొకటి ఫ్లవర్స్తో ఉంది. ఇటు పక్క గ్రీన్ కలర్ శారీ కూడా అంతే ఫ్లవర్స్తో ఉంది చూడండి. ఇలా మళ్ళీ ఈ శారీస్ కూడా నెమలి పించాలు అండ్ ఫ్లవర్స్ అలా అంటే టూ టూ పీసెస్లో కూడా రెండు రెండు బార్డర్స్ కూడా డిఫరెంట్ బార్డర్స్లో ఉన్నాయి అనమాట. ఈ విధంగా అయితే ఉంటాయి అనమాట. మొత్తం సిక్స్ పీసెస్ ఉన్నాయి. ఇవి కూడా మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే మీకు వస్తున్నాయండి. ఈ శారీ మీదకి మనము శారీలో బ్లౌజ్ అయినా వేర్ చేసేసుకోవచ్చు. అండ్ అసలు శారీలో బ్లౌజ్ వేర్ చేసుకొని వాళ్ళకైతే మంచిగా ఏదైనా ఒక మంచి వర్క్ బ్లౌజ్ అనేది క్రియేట్ చేసుకుంటే మనకి ఇది minimum three thousand four thousand sari అని ఈజీగా నమ్మేస్తారు. మనం ఏదైనా కూడా ఎంత సింపుల్ శారీ అయినా దాన్ని మనం వేర్ చేసే విధానంలో దాన్ని మనకి వర్క్ సెట్ చేసుకునే విధానంలో ఉంటుంది అనమాట. లేదు మేము వర్క్ బ్లౌజ్ యూజ్ చేయము, నార్ ఆ శారీలో ఉన్న బ్లౌజ్ యూజ్ చేస్తామన్నా కూడా అది కూడా మంచి బూటాతో శారీలో ఉన్న బ్లౌజ్ కూడా చాలా చాలా బాగా వచ్చింది అనమాట. ఆల్రెడీ నేను చూసాను ఒకసారి, ఇప్పుడు మీరైతే ఓపెన్ చేసి చూపిస్తుంది క్లియర్గా చూడండి అనమాట. ఎందుకంటే మనకి శారీ అనేది అసలు ప్రతి ఒక్క శారీ కూడా అసలు ఓపెన్ చేయాలంటే ఇలాంటి శారీస్ అసలు ఓపెనింగ్ అసలు కుదరదు అనమాట. ఎందుకంటే ఫోల్డింగ్ పోతుంది. అందుకని అసలు ఆల్మోస్ట్ పట్టు శారీస్ అసలు అసలు ఓపెన్ చేయడం కుదరదు. కాకపోతే ఇప్పుడు మీకోసం అయితే ఒక శారీ అయితే క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తుంది ఎలా ఉంటుంది అనేది ఒకసారి అయితే చూడండి. ఎందుకంటే తీసుకున్నప్పుడు మళ్ళీ మీకు కూడా ఆ ఫీల్ ఉండాలి కొత్త శారీ, లేదంటే ఓపెన్ చేసినాం అనుకో ఫోల్డింగ్ పోయి అంతా మడతలు మడతలుగా అలా వచ్చేస్తుంది. అందుకని శారీస్ మ్యాక్సిమం ఇలాంటి శారీస్ అయితే ఓపెన్ చేయడం, సిల్క్ శారీస్ అనుకోండి ఈజీగా ఓపెన్ చేసి చూపించవచ్చు, కానీ ఇలాంటి శారీస్ ఫోల్డింగ్ పోతే బాగుండదు. అందుకని ఒకసారి మీరు దగ్గర నుంచి కూడా ఈ విధంగా చూసుకోండి, శారీ క్వాలిటీ ఏ విధంగా ఉందనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది కదా.
ఈ శారీస్ కూడా
మనకి మంచి బడ్జెట్లో ఉన్నాయండి. ఓన్లీ అంటే మనకి ఓన్లీ ఇందులో మీకు ఏ శారీ నచ్చినా ఫస్ట్ అయితే మీరు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకొని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి ఫాస్ట్గా అయితే. నాకు తెలిసి అయితే నేను మీరు ఈ వీడియో చూసేలోపు ఆల్మోస్ట్ శారీస్ అయిపోతూ ఉండొచ్చు. ఎందుకంటే చూసిన వెంటనే ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఎంత బాగున్నాయి శారీస్ చూడండి, ఎంత క్వాలిటీతో ఉన్నాయి. అండ్ అండ్ శారీ ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ బడ్జెట్లో ఉందన్నమాట. Only thousand fifty free shipping అనమాట. ఇందులో ఎనీ శారీ మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి ఫాస్ట్గా. అయితే ఎంత బాగుందో చూడండి. పళ్ళు వచ్చేసి కూడా మంచి గ్రాండ్ లుక్తో ఉంది. ఖచ్చితంగా అయితే నచ్చిన శారీ ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకుంటారని అనుకుంటున్నాను. అండ్ అలాగే శారీ కలెక్షన్ ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. అండ్ రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. ఓకేనా? వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేస్తే ఇలానే మంచి మంచి కలెక్షన్తో మేము ముందుకు వస్తానే ఉంటాము. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకొని ఫాస్ట్గా అయితే మీ ఆర్డర్స్ని అయితే ప్లేస్ చేసేసుకుంటారు అనుకుంటున్నాను. ఇంకా మంచి మంచి కలెక్షన్స్ ఇంకా మేము ముందుకు ఇలా వస్తూనే ఉంటాము. అండ్ మీ అందరి సపోర్ట్ ఇలాగే ఉండాలని మేమైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. శారీ చూడండి ఎంత మంచి బార్డర్తో ఎంత గ్రాండ్ లుక్ ఉందో. ఓకే, ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్కి వస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసి అయితే ఈ విధంగా ప్లెయిన్గా ఉంటుంది. అన్ని శారీస్కి ఇలానే ఉంటుంది, ఒక్కొక్క శారీకి ఒక విధంగా ఉంటుంది. ఓకేనా, బాయ్.